హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి స్నాక్ ఐటమ్ అండి. అది కూడా హెల్తీ టేస్టీ స్నాక్ ఐటమ్ అన్నమాట. ఈరోజు నేను చూపించబోయేది క్యారెట్తోనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కొంతమంది అయితే క్యారెట్ అంటే ఇష్టపడరు కదండి. ఒక్కసారి ఇలా నేను చూపించిన విధంగా క్యారెట్తోనైతే ఇలా స్నాక్ ఐటమ్ అయితే చేసి పెట్టండి. మనం చెప్పేదాకా మనం క్యారెట్ వేసి చేసామన్న సంగతే తెలియదండి. చూడటానికి కూడా చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తూ ఎంతో టేస్టీగా ఉండే హెల్త్కి కూడా చాలా మంచిదండి మనం క్యారెట్ తింటే. అంత మంచి రెసిపీ అయితే ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పుడు ఈ స్నాక్ ఐటమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ దానికోసం ఇక్కడ ఒక ఎనిమిది వరకు క్యారెట్లు తీసుకోవాలండి, చిన్న చిన్నవి. ఇక్కడ నేనైతే ఒక ఆరు నుంచి ఏడు వరకు క్యారెట్లు తీసుకున్నాను. ఇలా తీసుకున్న క్యారెట్లని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈరోజు నేను చూపించబోయే స్నాక్ ఐటమ్ అయితే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనేనండి. ప్రతి ఒక్కరూ చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. బయటికి వెళ్ళి ఏం కొనాల్సిన అవసరం లేదు. ఎలాంటి సాసులు కూడా యూజ్ చేయకోకుండా చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, తీసుకున్న క్యారెట్లన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆలూని పొట్టు తీసేసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్లన్నీ దాంట్లో వేసేసుకోవాలి. అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసేసుకొని ఒక్క పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని మూత పెట్టుకొని చక్కగా సాఫ్ట్గా ఉడికించేసుకోవాలండి. ఒక పది నిమిషాల లోపల చక్కగా కుక్ అయిపోతాయి మనకి. చూసారు కదా, ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనం వేసుకున్న క్యారెట్ ఆలు అయితే చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక జల్లెడ గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ మనం ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం కదా, ఇవి కొంచెం చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మటుకు ఏమాత్రం యాడ్ చేయొద్దండి. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే ఇలా తీసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకోవాలండి. బియ్యపిండిని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్లో వేసేసుకొని ముందు ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ముందే వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్లో పిండి అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలుపుకోవాలండి. వాటర్ పడితేనే యాడ్ చేయాలి. మనం వే ఒకవేళ వాటర్ పడితే కనుక కొంచెం గోరువెచ్చని వాటర్ యాడ్ చేసుకోవాలి. చల్లటి వాటర్ కాకోకుండా కొంచెం గోరువెచ్చగా చేసుకున్న వాటర్ని పోసుకోవాలి. ఇక్కడ నాకైతే కొద్దిగా వాటర్ పడుతున్నాయండి. వాటర్ని వేడి చేసుకొని అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా వాటర్ కూడా వేసుకున్నాక ఇదంతా చక్కగా మనం చపాతీకి అయితే ఎలా కలుపుకుంటామో అలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. చపాతీ ముద్ద కలుపుకున్నట్టుగా కలుపుకోవాలి.
ఇలా చక్కగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. సాఫ్ట్గా తడుపుకోవాలి పిండిని మట్టుకు. మనం ఇందులో క్యారెట్ వేసుకున్నాం కదండి, నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి ఈ స్నాక్ ఐటమ్ అయితే. ఇలా అంతా కలుపుకున్నాక చేతికి కొద్దిగా ఆయిల్ రాసేసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలండి. పిండిని ఇలా తీసుకొని చిన్న బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని మధ్యలో ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనం ఇలా చేసుకోవడం వల్ల పిల్లలకి చూడటానికి కూడా అట్రాక్షన్గా కనిపించి తినడానికి తొందరగా ఇష్టపడతారండి. మీకు కావాలి అనుకుంటే చిన్న చిన్న బాల్స్ లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇలా బాల్ లాగా ప్రిపేర్ చేసి మధ్యలోకి అయితే ఇలా ప్రెస్ చేసేస్తున్నానండి. చూడటానికి చిన్న చిన్న బాదుషాల్లాగా కనిపిస్తున్నాయి కదా. ఇలా మంచి షేప్లో అయితే చేసుకోవాలి. మనం తీసుకున్న ఆ పిండి ముద్దని ఇలాగే చిన్న చిన్న బాల్ లాగా చేసుకొని మధ్యలో ప్రెస్ చేసేసుకొని అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మొత్తం పిండినంతా ఇలాగే ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేశానండి. చూడటానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నా, మనం క్యారెట్ వేసుకున్నాం కదా, అందుకే అంత బాగా కనిపిస్తున్నాయండి. తర్వాత ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక జల్లుల గిన్నె తీసుకొని జల్లుల గిన్నెకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని చిన్న చిన్న బాదుషాల్లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, వాటిని చక్కగా ఈ బౌల్లో వేసేసుకోవాలి. అన్నీ ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు పైనుంచి ఒక్క టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా మనకి చక్కగా కుక్ అయిపోతాయి, చక్కగా అంటుకోకుండా వస్తాయన్నమాట. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన అయితే ఒక బౌల్ పెట్టుకొని ఒక కొద్దిగా వాటర్ పోసుకొని వాటర్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గిన్నెని పెట్టి మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. చక్క మనకి ఇవి ఆవిరికే ఉడికిపోతాయండి. మనం ఇందులో క్యారెట్ అనేది చక్కగా ఉడికించుకొని పేస్ట్ వేసుకున్నాము. అలాగే వేడి నీళ్ళతో కూడా పిండి తడుపుకున్నాం కదా, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక పది నుంచి పదిహేను నిమిషాల లోపలే చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. చూసారు కదా ఎంత చక్కగా సాఫ్ట్గా ఇలా కుక్ అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్నాక్ ఐటమ్స్కి తాలింపు అయితే వేసేసుకుందామండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూను ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బని సన్నగా కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే సన్నగా తురుముకున్న అల్లం కూడా వేసేసుకోవాలి. దీంట్లోనే ఫ్లేవరు టేస్ట్ రెండు బాగుంటాయి అన్నమాట. నేను ఇందులో ఎలాంటి సాసులు కూడా యూజ్ చేయకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేస్తున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కరూ చక్కగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. బయట నుంచి మనం ఏ సాసులు కొనుక్కొని తీసుకురావాల్సిన పని లేకుండా చక్కగా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చండి. వెల్లుల్లి రెబ్బలు, అల్లం వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా మగ్గించుకోవాలి. మరీ బాగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం మనకి సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది.
ఇది కొంచెం ఇలా సాఫ్ట్గా మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీ స్పైసీకి తగ్గట్టు కారం అండి. నేను ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. మనం పిండిలో వేసుకున్నాము, అలాగే క్యారెట్లు ఉడికించేటప్పుడు కూడా వేసుకున్నాం కదా, సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. నేను లైట్గా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం ఉప్పు కారం ఇదంతా వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు చక్కగా ఇదంతా బాగా ఫ్రై ఇదంతా చక్కగా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న స్నాక్స్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. మనం చక్కగా బాల్ లాగా చేసుకొని చిన్న చిన్న బాదుషాల షేప్లో చేసుకున్నాం కదా, ఇవన్నీ చక్కగా ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నిజంగా అండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతాయి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న ఉప్పు, అలాగే చాట్ మసాలా, కారం అంతా చక్కగా మనం చేసుకునే స్నాక్స్కి అంతా పట్టే విధంగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు ఇంకా మనకి. ఇంక ఇక్కడైతే ఇవి చక్కగా మనకి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా, అలాగే క్యారెట్ వేస్ట్ చేసుకున్నాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మరైతే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అంటే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ ఐటమ్ అయితే అది కూడా క్యారెట్తోనే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేసేయండి. Thank you for watching friends. Bye bye.